Hello all, welcome back to Samvida's World. ఇవాళ మీకు ఈజీగా యమ్మీగా అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చెప్తానండి. ఇది రా బనానా అరటికాయని మనం పీల్ చేయకుండా ఇలా కార్నర్స్లో కట్ చేయాలండి. చూడండి, నేను ఎలా కార్నర్స్లో కట్ చేస్తున్నానో. పీల్ చేస్తే వంట చేసిన కొంచెం సేపటికే అవి గట్టిగా అయిపోతాయి. లేదా అరటికాయల్ని బాయిల్ చేయాలి, అప్పుడు కానీ మనకి సాఫ్ట్గా అవ్వవు. అసలు బాయిల్ చేయక్కర్లేదండి, ఏమీ చేయక్కర్లేదు. జస్ట్ ఆ కార్నర్స్లో అలా నైఫ్తో గీతలు పెట్టి ఆ నైఫ్తో నేను చేసినట్టు ఆ పర్టికులర్ పార్ట్ని తీసేయాలి. అలా తీసేస్తే మీకు ఉండే బనానా చాలా పైన లేయర్స్ అన్నీ పోతుంది కాబట్టి నీట్గా వస్తుందండి. మీకు ఎంత నైట్ కూడా ఆ పర్టికులర్ మీ ఆ కర్రీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు కొంచెం క్రిస్పీగా చేసుకున్నా క్రిస్పీగా ఉంటుంది. సేమ్ ఆలు ఫ్రైని ఎంత ఎంజాయ్ చేస్తారో అరటికాయ ఫ్రైని కూడా అలాగే ఎంజాయ్ చేయొచ్చు. చాలామంది అరటికాయ ఫ్రై ఇష్టపడరు పిల్లలైతే, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరండి. ఇలా చేసుకున్నారంటే ఎవరైనా లైక్ చేస్తారు. సో నేను అలా పైన లేయర్స్ తీసేసి మీకు కావాల్సినట్టు అలా పీసెస్ కట్ చేసేసుకోండి. అది మీ సైజ్ అనేది మీ ఇష్టం అండి. పెద్దవి కట్ చేసుకోవచ్చు, చిన్నవి కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నవన్నీ మీరు ఒక బాండీలో ఆయిల్ వేసుకొని జస్ట్ సిమ్లో పెట్టుకొని ఆర్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మంచిగా మీకు కావాల్సినట్టు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా మంచిగా పింకిష్గా, కొంచెం డార్క్ పింకిష్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది పిల్లలకి చాలా నచ్చుతుందండి. పిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు మనం ఈ వేయించిన ఆనియన్స్లో ఇందాక ఫ్రై చేసుకున్న అరటికాయలు వేసి వేయించాలండి. అలా వేసి క్రిస్పీగా అవ్వంగానే దాన్ని ఆపేసి ఉప్పు కారం వేసుకోండి. ఉప్పు కారంతో పాటు ధనియాల పొడి. అంతే, ఎంతో నచ్చే అరటికాయ ఫ్రై రెడీ అండి. మీకోసమే ఇది. Please subscribe to Samvida's World. Thank you all.